చెప్పిన మాట ఏమంటే, తనకు 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, అన్నీ కూడా తెలుసు. ఒకప్పుడు నాకు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా నేను దాన్ని తిరస్కరించినాను, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలని చెప్పి, సేవలు చేయాలని చెప్పేసి. అందుకోసమే నా అనుభవంతో పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రానికి సంపద సృష్టించి సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపడతామని చెప్పేసి అనేకమైన హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్రానికి సంపద సృష్టి ఏమో కానీ కేవలం తెలుగుదేశం పార్టీ వారికి, తనకు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండే భాగస్వామ్యమైన పార్టీల వారికి మాత్రమే ఆదాయం సమకూర్చుకుంటున్నాడు. కానీ ఎక్కడ కానీ ఈ రాష్ట్రానికి కానీ మరీ ముఖ్యంగా ప్రజలకు ఉపయోగకరమైన నిర్ణయాలు కూడా తీసుకోలేకున్న పరిస్థితి కూడా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరీ ముఖ్యంగా కూడా సంక్షేమంతో పాటు కూడా హెల్త్కు అంటే వైద్యానికి, విద్యకు అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చేదే కాకుండా సామాన్యులకు కూడా అందుబాటులో తీసుకొని రావాలని చెప్పేసి ఈ రెండు కూడా ఎంతో ఖర్చుతో కూడుకునేదని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకొని అనేకమైన ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా తీసుకొని రావడం జరిగింది. ఒకప్పుడు అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్న ఈ భారతదేశంలో చేస్తుంటే మరొక మారు కూడా చేసి ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉంటే సామాన్యులకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి మేలు జరుగుతుందని చెప్పేసి అనేకమైన సంస్కరణలు కూడా ఈ రెండు దాంట్లో కూడా తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత 2019 తర్వాత కరోనా వచ్చిన 2 సంవత్సరాల తర్వాత అప్పుడుండే వైద్యము అంటే హాస్పిటల్స్, తర్వాత ఈ విద్య ఇవన్నీ చూసిన తర్వాత ఈ హాస్పిటల్స్తో పాటు అనేకమైన మార్పులు తీసుకొని రావాలని చెప్పేసి, ఎందుకంటే ఈ విడిపోయిన రాష్ట్రంలో 2019 వరకు కూడా కేవలం 11 మెడికల్ కాలేజీలు, 2150 సీట్లు మాత్రమే ప్రభుత్వం తరఫున కూడా మెడికల్ కాలేజీలు కూడా సీట్లు కూడా అందుబాటులో ఉండేవి. దాని తోడు కూడా అనేక ప్రైవేటు మెడికల్ హాస్పిటల్సే ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే డాక్టర్ల కొరత కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి ప్రభుత్వంలోనే ఆధ్వర్యంలోనే ఇంకా కూడా కాలేజీలు తీసుకొని రావాలని చెప్పి వైద్య విద్యను కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు ఎవరైతే తెలివైన వారు అంటూ ఉంటారో వారికి కూడా, అంటే ఇతర కులాల్లో ఉండే వారికి కూడా, మెరిట్ ఉండే వారికి కూడా అందుబాటులో, పేదవారికి కూడా అందుబాటులో తీసుకొని రావాలని చెప్పేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ కూడా కొత్తగా స్థాపించాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ముఖ్యంగా 13 విడిపోయినప్పుడు 13 జిల్లాలు ఉండేటివి.
26 జిల్లాలుగా మార్పు చేసిన తర్వాత 26 జిల్లాలో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ నిర్వహించడంతో పాటు దానికి అటాచ్డ్గా కూడా ప్రభుత్వ కాలేజీలు హాస్పిటల్స్ కూడా ఉంటే ఒక సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అక్కడే కూడా అందుతాయి ప్రతి జిల్లా వాళ్ళకి. అంటే 7-8 నియోజకవర్గాల వారికి ఒక మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ కూడా అటాచ్డ్గా ఉంటే సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అందుతాయని చెప్పేసి అక్కడ మెడికల్ స్టూడెంట్స్ కూడా విద్యార్థులు కూడా పీజీ చేసేవారు కానీ లేకపోతే హౌస్ సర్జన్ చేసేవారు కూడా వారి యొక్క సేవలు కూడా రోగులకు అందరూ కూడా అందుతాయని చెప్పేసి దాదాపుగా 17 మెడికల్ కాలేజీలు అనేది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనూ తీసుకొని శాంక్షన్ చేసేదే కాకుండా 8,000 కోట్ల రూపాయలు కూడా అప్పటికప్పుడే కూడా బడ్జెట్లో కూడా కేటాయించి కూడా స్థలాలు కేటాయించి అక్కడ కూడా సెంటర్లో కూడా స్థలాలు కేటాయించి పనులు కూడా ప్రారంభం చేయడం జరిగింది. 3 సంవత్సరాల్లోనే అంటే ఏదైతే బడ్జెట్ పెడతానే అంటే నిర్ణయం తీసుకుంటానే 3 సంవత్సరాల్లోనే 5 మెడికల్ కాలేజీలు కూడా విజయనగరం కావచ్చు, ఏలూరు కానీ, రాజమహేంద్రవరంలో కానీ, నంద్యాల, అలాగే మచిలీపట్నంలో ఈ 5 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయి 2023-24 యొక్క విద్యా సంవత్సరానికే కూడా క్లాసులు కూడా ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం కూడా జరిగింది. అక్కడ 750 సీట్లు కూడా 5 మెడికల్ కాలేజీలు కూడా, అంటే మెడికల్ కాలేజీ ప్రారంభం చేసినప్పుడు కేవలం ఒక్కొక్క సంవత్సరానికి 50 సీట్లు మాత్రమే ఇస్తారు. 4-5 సంవత్సరాల తర్వాత ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు దాన్ని రెండింతలు మూడింతలు అంటే దాదాపుగా 150 కాలేజీల వరకు కూడా చేయడానికి కూడా అవకాశం కల్పించడానికి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా 5 మెడికల్ కాలేజీలు కూడా 750 సీట్లతో కూడా ప్రారంభం కూడా చేసినా కూడా అకాడమిక్ ఇయర్ కూడా 23-24కి చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్ గురించి ఎలా దోపిడీ చేస్తున్నారు, తర్వాత ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఇండస్ట్రీలు రావాలని చెప్పేసి 99 పైసలకు విలువైన స్థలాలు ఎట్లా దోపిడీ చేస్తున్నారు. అలాగే ఈరోజు కేవలం అన్నీ కూడా వారి యొక్క సంపాదన ఏది ఇది అవలంబించకూడదు, ఇది అవలంబించకూడదు అనే పద్ధతిలో ఈ 1.5 సంవత్సరం నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి జరుగుతున్న విషయాన్ని కూడా చూస్తున్నాం. ఇది ఒక పెద్ద స్కామ్. ఎక్కడ కానీ గత ప్రభుత్వం పైన అనేకమైన ఆరోపణలు చేసి ముఖ్యంగా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఈరోజు ఆ లిక్కర్ స్కామే డైరెక్ట్గా వారికి కావలసిన వారే ఎలా చేస్తున్నారో 3 ప్రదేశాల్లో మునకల చెరువు కావచ్చు, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి గారి వాళ్ళ యొక్క తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడి 24లో కూడా ఈరోజు ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉంది. ఆ నియోజకవర్గంలోనే ఇవన్నీ కూడా పెట్టి మిషన్లు పెట్టి ఎలా చేస్తున్నారు, అలాగే ఇబ్రహీంపట్నం కానీ నర్సీపట్నంలో కానీ ఎలా చేసినారో కూడా ప్రపంచానికి అందరికీ కూడా తెలుసు కూడా. డైరెక్ట్గా పట్టుబడినారు. ఈ 1.5 సంవత్సరం నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది. ఈరోజు జయచంద్రారెడ్డి అనేవాడు ఎన్నికల సమయంలో మాకు వచ్చాడు, మేము అభ్యర్థిగా ఇచ్చినాము, అతను ఈ కోవర్ట్ ఆఫ్ ysrcp అంటారు. నేను ఒకటి అడుగుతాను chandrababu నాయుడు గారు, నీకు నిజంగా కూడా మా పార్టీ నుంచి వచ్చినప్పుడు నువ్వు టికెట్ ఎట్టించింది, మళ్ళా అతన్ని ఇన్ఛార్జిగా అదే తంబళ్ళపల్లికి ఓడిపోయినా కూడా ఇన్ఛార్జిగా ఎట్ట కొనసాగిస్తున్నావు? ఎన్నికల సమయం వరకు.